నీవే నా సర్వస్వం ఏడవ ఎపిసోడ్. గౌతమ్, మేఘ నేను ఎవరిని చెప్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అనింది. కానీ నేను ఎంచుకున్న వ్యక్తి మేఘాకు సెట్ అవ్వలేదు, ఇంకా ఆ బాధ్యత నీకు ఇస్తున్నా అని మహేంద్ర గారు అనడంతో thanks నాన్న, నేను ఇప్పుడు మేం చేసిన మేఘ మంచి కోసమే అని అజయ్ దగ్గరకు వచ్చి, ఇదేనా నీ ప్రేమ? నా చెల్లి అంటే ప్రాణం అన్నావు, ప్రేమిస్తున్నా అన్నావు, నేను ఎంత సంతోష సంతోషించానో తెలుసా? కానీ మోసం చేశావు, నటించావు, ఒకని గుడిలో పెళ్లి చేసుకున్నావని వాడు చెప్పినా మేము నీ మీద నమ్మకంతో ఆ విషయం వదిలేశాం. కానీ ఇప్పుడు ఈ బేబీ ఆన్సర్ చేయి, సైలెంట్గా ఉంటే ఎలా అజయ్ అని గట్టిగా అడిగాడు గౌతమ్. గౌతమ్ అని గట్టిగా అరిచి, అజయ్ గురించి తెలుసు కూడా ఇలా ఎలా మాట్లాడగలిగావు అన్నారు నీరజ్ గారు. నాన్న మీరు ఎవరు ఏం మాట్లాడకండి ప్లీజ్ అన్నాడు అజయ్. అది కాదు అజయ్ అని రవలి గారు అంటుంటే, ప్లీజ్ మా మీరెవరు కానీ నోరు తెరిచినా నేను చచ్చినంత ఒట్టే అన్నాడు అజయ్. అందరూ ఆ మాటతో సైలెంట్ అయితే ఇంతసేపటి నుంచి అందరూ ఎన్ని మాటలు అంటున్నా మౌనంగా ఉన్న అజయ్ని చూసి పీకల దాకా కోపంగా ఉన్న మేఘ అజయ్ చచ్చినట్టే అన్న మాటతో గుండెలో అగ్నిపర్వతం పొంగినట్టు అయ్యింది. అది తన కళ్ళు చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. మేఘ ఏదో చెప్పాలి అని నోరు తెరిచేలోపు అజయ్ మేఘ దగ్గరికి వచ్చి, ప్లీజ్ మేఘ, వాడిలాగా నువ్వు కూడా నన్ను నమ్మలేదు కదా, కానీ వాడు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడితే నా ప్రాణం పోతుంది అన్నాడు అజయ్. వీడు కరెక్ట్గా ఎక్కడ లాక్ చేయాలో అక్కడ లాక్ చేస్తాడు అన్నాడు అజయ్ ఆదిత్య అసహనంగా. నువ్వెంత ట్రై చేసినా దానికి గుర్తు రావా, గతం గుర్తుకు రావాలి కదా బావా అని మనసులో అనుకునింది నేహ. ఇలాంటి మాటలు చెప్పి కదా అమ్మాయిలనంతా మోసం చేస్తున్నావు అన్నాడు గౌతమ్. అన్నయ్య ఇక చాలు, ఇప్పటికే చాలా మాట్లాడావు నువ్వు అనింది మేఘ. మేఘ అతను మనల్ని మోసం చేస్తున్నాడురా, అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నా అని అజయ్ దగ్గరికి వెళ్ళి నీ గురించి నిజం కిషోర్ ద్వారా బయట పెట్టాడు అని నువ్వు అవమానించిన ఆదిత్యతోనే మేఘన పెళ్లి చేస్తాను అన్నాడు. ఆ మాటతో ఆదిత్య లోపల కోయి డాన్సులు వేసేస్తున్నాడు. అజయ్ తప్ప అందరూ ఆశ్చర్యపోయారు ఆ మాటతో. చీచీ వీడితో నాకు పెళ్ళేంటన్నయ్యా అంది మేఘ. దాంతో ఆదిత్య మొహం మాడిపోయిన దోశలాగా అయ్యింది. ఆదిత్యకి ఏం తక్కువ మేఘ, అందం, ఆస్తి, చదువు అన్నిటికీ మించి నీపై ప్రేమ ఉంది, ఇతనిలా నిన్ను మోసం చెయ్యడు. అన్నయ్య ప్లీజ్ అనింది మేఘ కోపంగా. మన గౌతమ్ ఫ్లో మిస్ అవ్వకుండా చెప్తున్నాడు. నిన్ను ఒక సంవత్సరం నుంచి ప్రేమిస్తున్నాడు. ఆదిత్యని అందరి ముందు అవమానించిన ఈ అజయ్ క్షమాపణలు చెప్పాలి. వీడిలాగా ఆదిత్య ఏం తప్పుడు మనిషి అని అనేలోగా గౌతమ్ చెంప ఫట్టుమని పగిలి కింద పడుతుంటే అజయ్ స్పీడుగా వెళ్ళి గౌతమ్ని పట్టుకున్నాడు. ఈ అనుకోని చర్యకు అందరూ ఆశ్చర్యపోయారు. పెద్ద పెద్దగా ఎరుపెక్కిన కళ్ళతో గౌతమ్ని చంపేసేలా చూస్తున్న మేఘాలో ఒక్క క్షణం అందరికీ భద్రకాళి ఉగ్రరూపం కనిపించినట్టు అయ్యింది. ఆ క్షణం అందరూ రెండు అడుగులు వెనక్కి వేశారు. నేహ అయితే బిక్క చచ్చిపోయింది మేఘాలో మేఘాన్ని చూసి.
గౌతమ్ సైగ చేయడంతో మహేంద్ర గారు తేరుకొని మేఘా అని గట్టిగా పిలిచాడు. అరుపుకి అందరూ షాక్లో నుంచి బయటపడ్డారు. గౌతమ్ అజయ్ సహాయంతో పైకి లేచి నిలబడ్డాడు. పాపం మేఘా దెబ్బకి కళ్ళు బయర్లు కమ్మాయి మన డాక్టర్ బాబుకి. ఏమీ కాని వాడి కోసం నీ మంచి కోరి చెప్పిన నీ అన్ననే కొడతావా అని కోపంగా అడిగాడు మహేంద్ర గారు. అదే కోపంతో ఎవరేమీ కానివాడు హా ఎవరు అని అందరినీ చూసి నేను మిస్ మేఘనా కాదు మిసెస్ అజయ్ని. రెండు గంటల నుంచి వాడు నోరు వేసుకొని అరుస్తున్నాడే గుడిలో ఎవరినో పెళ్లి చేసుకున్నాడని. ఆ చేసుకుంది ఆ చేసుకుంది నన్నే. అమ్ము ఎప్పుడూ మిసెస్ జై మహంత్ వర్మ మాత్రమే. కలలో కూడా ఇంకో పక్కన ఇంకొక పేరు కూడా ఊహించుకోలేదు, అర్థమైందా అని గట్టిగా అరిచి చెప్పింది మేఘ. మేఘ ఇంకా కోపంగానే ఉండడంతో అజయ్ గౌతమ్ ఇద్దరు వెళ్ళి మేఘాని పట్టుకున్నారు. వెంటనే మేఘ ఇద్దరిని హగ్ చేసుకొని సారీ అన్నయ్య అంటూ ఏడ్చేసింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, ముందు ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వాలి అనుకున్నాడు ఆదిత్య. ఛ, దీనికి మొత్తం గుర్తు వచ్చేసినట్టుంది, ఇక్కడ దాకా వచ్చాక వెనక్కి తగ్గకూడదు, ఏదైతే అది అయ్యిందని మనసులో అనుకుంది నేహ. నాకు సారీ చెప్పడం ఏంట్రా అన్నాడు గౌతమ్. రే బావా పార్టీరా అన్నాడు గౌతమ్ నవ్వుతూ. అజయ్ నవ్వుతూ ముందు ఆ వాపు తగ్గి ముందు ఆ వాపు తగ్గించుకో, వద్దు అని చెప్పినా ఓవర్ యాక్షన్ అంతా చేసి తన దగ్గర కొట్టించుకున్నావు అన్నాడు. అక్కడ ఉన్న అందరికీ గౌతమ్ ఎందుకలా మాట్లాడాడో ఇప్పటికీ అర్థమైంది. మేఘ గౌతమ్ని చూసి అయ్యో బ్లడ్ వస్తుంది అన్నయ్య అనింది. అప్పటికే ఆనంద్ దూది తెచ్చాడు. అది తీసుకొని క్లీన్ చేస్తూ ఏడుస్తుంది మేఘ. అక్కడ మేఘ వాళ్ళ బ్యాచ్ షాక్లో ఉన్నారు. కానీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామని సైలెంట్గా చూస్తున్నారు జరిగేదాన్ని. ఆదిత్య ఇంకా నేను వెళ్తాను అని అందరికీ సారీ చెప్పాడు. ఎక్కడికి వెళ్తావు మా ఆతిథ్యం స్వీకరించకుండా? ఎక్కడికి వెళ్తావు మా ఆతిథ్యం స్వీకరించకుండా? అండ్ సర్ప్రైజ్ ఒకటి ఉంది, అది చూసుకొని వెళ్దువులే అన్నాడు అజయ్. దాంతో శకుంతల ఇప్పుడు నా కూతురి జీవితం ఏమవ్వాలి దేవుడా అని దొంగరాగ దొంగరాగాలు తీసింది. ఇప్పటికే చిరాకులో ఉన్న అజయ్ శకుంతల రాగాలకి కోపం పీక్సుకుపోయి తన జేబులో ఉన్న గన్ తీసి శకుంతల తలపై పెట్టాడు. దాంతో శకుంతల కూత మింగేసింది. నేహ భయంతో పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న పక్కన నిలబడింది. అజయ్ అందరినీ చూస్తూ ఇప్పటికే లేట్ అయ్యింది, నేను నా పెళ్ళాంతో నా గౌతమ్తో కలిసి తిని చాలా రోజులు కాదు సంవత్సరాలు అయ్యింది, వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేయించాను, మేము చాలా ఆనందంగా ఉన్నాము, డిస్టర్బ్ చేయాలని చూసావనుకో నా గన్లో బుల్లెట్ నీ తలలో ఉంటుంది సరేనా అన్నాడు అజయ్. సరే అన్నట్టు తల ఊపింది శకుంతల. పదండి అందరూ అని రాజేష్ వాళ్ళని చూసి మీకు సపరేట్గా చెప్పాలా అన్నాడు. అందరూ తల అడ్డంగా ఊపి వెళ్ళారు. సమీర అజయ్ దగ్గరకు వచ్చి జీవితంలో ఇలాంటి సీన్స్ చూస్తాననుకోలేదు అన్నయ్య అని ఆగి మిమ్మల్ని అన్నయ్య పిలవచ్చా అని అడిగింది చిన్నపిల్లలాగా.
నాకు నిధి ఎలాగో నువ్వు అంతే అని సమీరా తల నిమిరి, ఈ అన్నయ్య ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు సరేనా అన్నాడు అజయ్. దాంతో సమీరా అజయ్ని సంతోషంగా హగ్ చేసుకొని వదిలి గన్ తీసుకొని, ఒకవేళ మీరు ఈమెను షూట్ చేయాలని డిసైడ్ అయితే నాకు ఇవ్వండి, అమ్మ కూతుర్లు ఇద్దరిని నాకు ఇష్టం వచ్చినట్టు కాల్చి పారేస్తా అని నేహా హెడ్ మీద పెట్టింది గన్. అది చూ దాంతో నేహాకి బాడీ అంతా చెమట పట్టేసింది. అది చూసిన సమీరా, ఏంటమ్మా అంత భయపడుతున్నావు, నువ్వు భయపడే విధానం చూస్తుంటే గన్ చూసి భయపడట్లేదు, నువ్వేదో పెద్ద తప్పు చేసి ఇప్పుడు దొరికితే ఎలా అని ఆలోచిస్తూ భయపడుతున్నావు, I'm I right అని అడిగింది సమీ సూటిగా చూస్తూ. దాంతో దొంగ మొహంది కనిపెట్టేసింది అని సమీరాని మనసులోనే బండబూతులు తిట్టుకుంది నేహ. దీని సంగతి ఏంటి అన్నయ్య అని అడిగింది సమీ. ఫస్ట్ ఇక్కడ నుంచి పోయి మెక్కు అన్నాడు అజయ్ నేహాని చూస్తూ. మనం కలిసి తిందాంలే బావా అనింది నేహ. దాంతో అజయ్కి మండి సమీరా చేతిలో గన్ లాక్కొని నేహ కాళ్ళ ముందు రెండు బుల్లెట్లు పేల్చాడు. అంతే, నేహ ఒక్క క్షణంలో వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళిపోయింది. అది చూసి సమీరా గట్టిగా నవ్వుతుంటే మేఘ సమీరాని ఒక్కటేసి సైలెంట్గా ఉండు అనింది. అజయ్ శరత్ ముందుకు వెళ్ళి, ఒక రెండు గంటల తర్వాత మీకు అన్నీ అర్థమవుతాయి మామయ్య, నేను మొత్తం క్లియర్ చేస్తాను సరేనా, ముందు మీరు వెళ్ళి భోజనం చేయండి అన్నాడు అజయ్. సారీ అజయ్ అన్నాడు శరత్. అలా అనకండి మామయ్య, మీ ప్లేస్లో నేను ఉన్నా అలాగే అడుగుంటా, మీరు ఇవన్నీ వదిలేయండి, నేను చూసుకుంటా అన్నాడు అజయ్. ఆయన చిన్న స్మైల్ ఇచ్చి మేఘా తల నిమిరి వెళ్ళిపోయాడు. ఇలా ఎలారా బాబు అందరినీ అర్థం చేసుకోగలవు, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా ముద్దొస్తావురా అని మనసులో అనుకుని అజయ్ని చూస్తూ ఉండింది మేఘ. అంతే, వెంటనే మేఘ కళ్ళ తిరిగి ముద్దు పెడుతున్నట్టు పెదవులు ముడిచాడు అజయ్. అమ్మ మీరంతా తినేశాక మేము తింటామనింది నిధి. నేను కూడా బావతో తింటాను అనింది సమీరా ఆనంద్ని చూస్తూ. మేఘ అజయ్ని పిలిచి, అజయ్కు తెలుసు మేఘ ఎందుకు పిలిచిందో, అందరూ నా రూమ్కి పదండి అక్కడ మాట్లాడుకుందామని మేఘాని తీసుకొని వెళ్ళాడు. వెనకాలే వీళ్ళ ఐదు మంది వెళ్ళారు. అసలేంటి అజయ్ ఇదంతా నీ దగ్గర ఎందుకు ఉంది అడిగాడు గౌతమ్. గౌతమ్ నా మీద నమ్మకం ఉంటే ఈ విషయం వదిలే, మనం హైదరాబాద్ వెళ్ళాక మొత్తం చెప్తాను అన్నాడు అజయ్. అసలు దేని గురించిరా మీరు మాట్లాడేది అడిగాడు కరణ్. దీని గురించి అని గన్ తన లగేజ్లో పెడుతూ చెప్పి, ఈ డిస్కషన్ వదిలే, నేను మీ అందరికీ హైదరాబాద్ వెళ్ళాక మొత్తం చెప్తాను అన్నాడు అజయ్. అది సరే కానీ మేఘా, అజయ్ నిన్ను లవ్ చేస్తున్నాడా లేదా మీ అన్నని చేస్తున్నాడా అడిగాడు కరణ్. నిధి కరణ్ తలపై ఒకటి వేసి ఎర్రగడ్డకు పంపివ్వాలరా నిన్ను అనింది. అందరూ నవ్వుతుంటే కరణ్ ఎందుకు నవ్వుతున్నారు?
ఎందుకు నవ్వుతున్నారు? వాడు ఎన్నిసార్లు గౌతమ్కి లవ్ you చెప్పాడో మీకు తెలుసా? వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు ముద్దులు కూడా పెట్టుకుంటారు. చీచీ తేడాగాళ్ళు అన్నాడు కరణ్ మొహం అంతా ఒక రకంగా పెట్టి. అన్నయ్య, నేను మీకు ఫస్ట్ ఇయర్లో కలిశాను, మీకు తెలియంది ఏం లేదు. నేను జైని కాలేజ్లో జాయిన్ అవ్వకముందే లవ్ చేశాను. జై నన్ను ఫస్ట్ ఇయర్లోనే లవ్ చేశాడు. ఆరు నెలలు కూడా లవ్ చేసుకోలేదు. మమ్మల్ని విడదీయడానికి చాలామంది అయ్యారు. ఇలా అనుకోకుండా పెళ్లి తర్వాత కొన్ని రోజులకి యాక్సిడెంట్ అన్నీ మీకు తెలిసిందే. ఈ ఆరు ఏడు నెలలలో ఉన్న మా మధ్య ఉన్న ప్రేమ విడదీయలేనంత గొప్పదైంది. వాళ్ళ మధ్య స్కూల్ వాళ్ళ మధ్య స్కూల్ డేస్ నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ ఇంకా గొప్పదైంది అనింది. వాళ్ళ ప్రేమను బాగా అర్థం చేసుకున్నావు, కానీ ఏడు సంవత్సరాల వాడి స్వచ్ఛమైన ప్రేమని ఆరు నెలల ప్రేమ అని అంత ఈజీగా ఎలా తీర్చిపారేశావు మేఘా అన్నాడు కరణ్. అయిపోయాడు వాడి చేతిలో అనుకుని గట్టిగా నవ్వేశాడు ఆనంద్. నిధి, సమీర ఆశ్చర్యపోయి ఏంటి ఏడు సంవత్సరాల ప్రేమ అని గట్టిగా అడిగారు. అంతే, అప్పటికి స్పృహలోకి వచ్చి తను ఏం చెప్పాడో అర్థమయ్యి మింగేసేలా చూస్తున్న గౌతమ్ అజయ్ని చూసి సారీ రా టంగ్ స్లిప్ అన్నాడు కరణ్. మేఘ కళ్ళ నిండా నీళ్లతో ఏంటి అన్నయ్య నువ్వు చెప్పేది అని అడిగింది. గౌతమ్ అది కాదు మేఘ అంటుంటే ఏది కాదు, ఇద్దరు దొంగలే, నాకెప్పుడు ఏమీ చెప్పరు అని ఏడుస్తుంటే అందరూ ఓదార్చారు. అజయ్ మూ మేఘ ముందరికి వచ్చి అమ్ము అన్నాడు. అంతే, మేఘ అజయ్ని గట్టిగా హగ్ చేసుకుంది ఏడుస్తూ. ఈ రోజుకి స్టోరీ ఇంతే ఫ్రెండ్స్. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి. డైలీ ఎపిసోడ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.